అనంతపురం జిల్లా కేంద్రంలో రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో ఆర్ట్స్ కళాశాల డ్రామా హాల్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనికుల సంక్షేమ సంఘం రాష్ట్ర జనరల్ బాడీ మీటింగ్ను అనంతపురంలో నిర్వహించటం జరిగింది. ఈ సందర్భంగా తాండ సాంబశివరావు, రాష్ట్ర ప్రెసిడెంట్, స్టేట్ జనరల్ సెక్రటరీ సురేష్ రెడ్డి, శివకుమార్, అనంతపురం జిల్లా ex service men association president Nageswararao తదితరులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో ఆర్మీ ఎక్స్ సర్వీస్ మెన్స్ ఎదుర్కొంటున్న సమస్యలపై పోరాటం చేస్తామని, ముఖ్యంగా ఆర్మీ నుంచి రిటైర్డ్ అయిన ప్రతి వ్యక్తికి 5 ఎకరాల భూమి, 5 సెంట్ల స్థలం ఇవ్వాలని, వీటికి ఎలాంటి కాలపరిమితి ఉండకుండా ప్రభుత్వం అందచేయాలని, అదేవిధంగా చదువుకుంటున్న విద్యార్థులకు నాన్ లోకల్ లేకుండా లోకల్ ఉండే విధంగా ప్రభుత్వం జీవోను విడుదల చేయాలని ఎక్స్ సర్వీస్ మెన్ అందరూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలో నలుమూలల నుంచి ఎక్స్ సర్వీస్ మెన్స్, అనంతపురం జిల్లా ఎక్స్ సర్వీస్ మెంబర్స్ అంతా పాల్గొన్నారు.
మేము ఆర్ట్స్ కాలేజ్ అనంతపురంలో general body meeting, state general body meeting గత మార్చి నెలలో మొట్టమొదటిసారిగా ఎలక్షన్స్ ఎన్నుకోబడిన స్టేట్ మీటింగు, ఫస్ట్ మీటింగు మా అనంతపురంలో నిర్వహించబడినారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశము మాజీ సైనికులు రాష్ట్రంలో ఇబ్బందులు పడుతున్న సమస్యల గురించి వారు ఒక మెసేజ్ను మన అందరికీ మా మాజీ సైనికులు తెలుపడం కొరకై ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి మీటింగ్ పెడుతున్నారు. ఇది రాష్ట్రమంతా మేము తిరిగి మా మాజీ సైనికులందరినీ అవేర్నెస్ చేసి మాకు చెందవలసిన కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, ఈ వీటి నుంచి మేము పొందవలసిన అన్ని సౌకర్యాలను పొందే కోసమై ఏకతాటి మీదుగా ముమ్మడిగా అందరము కలిసి పోరాడాలనే ఉద్దేశంతో ఈ అసోసియేషన్ మీటింగ్ ఇక్కడ నిర్వహించినాము. ఈ అసోసియేషన్కు నా రాష్ట్ర నలుమూలల నుంచి పలాస, శ్రీకాకుళం, విశాఖపట్నం, ఇటు నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, హిందూపురు మొత్తం డిస్టికుల నుంచి వందల మంది మాజీ సైనికులు వచ్చి ఈ సభను జయప్రదం చేస్తున్నారు. ఇక్కడ మాజీ సైనికులు ఏ విషయాలకు కానీ పోరాడడం కోసము వాళ్ళ సమస్యలు వాళ్ళు స్టేట్ కమిటీకి తెలుపుట కొరకై చాలామంది అనంతపురం నుంచి కూడా వాళ్ళ సమస్యలు తీసుకొని స్టేట్ ప్రెసిడెంట్ గారికి అయితేనేమి, వైస్ ప్రెసిడెంట్కి అయితేనేమి, సెక్రటరీ గారికి అయితేనేమి అందరికీ తెలపడానికి వచ్చినారు వాళ్ళు మెమోరాండమ్స్. ఇవన్నీ మేము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మా బాధ్యతగా మేము తెలిపి ఈ సమస్యలన్నీ పోరాడేదానికోసమై మేము పూర్తి కృషి చేసి మా మాజీ సైనికులకు సమాజంలో గొప్ప గౌరవం కలిగేటట్టుగాను ఎన్నో విషయాలు ఉన్నాయి. రిజర్వేషన్ అయితేనేమి, ఎంప్లాయ్మెంట్ అయితేనేమి, భూ సమస్యలు అయితేనేమి, డిఫెన్స్ కాలనీ అయితేనేమి, వీటన్నిటి మీద పోరాడి సాధించుకునే ప్రయత్నం చేసేదానికోసమే ఈ ప్రప్రథమ మీటింగు. ఇక్కడ నుంచి ఇంకా ప్రతి జిల్లాలోనూ ప్రతి 2 నెలలకు ఒకసారి స్టేట్ బాడీ అంతా పోయి మీటింగులు పెట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితేనేమి కేంద్ర ప్రభుత్వాన్ని అయితేనేమి దృష్టి తీసుకెళ్ళి మా యొక్క శక్తి ఏమాత్రం ఉన్నది అని ప్రభుత్వాలకు తెలిపి వారి ద్వారా మాకు మా సమస్యలకు మేము పరిష్కారం చేసుకోగలుగుతాము. నా పేరు విశ్వేశ్వరరావు. ఈ అనంతపురంకు ప్రెసిడెంట్ను, ఎక్స్ సర్వీస్ మ్యాన్లకి స్టేట్కు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను.
మేము ఇక్కడ మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళాలన్నా లేదంటే వ్యాపారం చేయాలన్నా రకరకాలుగా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే 30-40 సంవత్సరాలు చదువుకు దూరంగా, సమాజానికి దూరంగా మేము బ్రతుకుతూ ఉన్నప్పుడు మరి ఇదే సమాజంతో మేము పోటీ పడి పోటీ పరీక్షల్లో మేము నెగ్గగలమా? ఇందుకోసం మాకు గవర్నమెంట్ నుంచి 10% రిజర్వేషన్ ఎందుకు ఇవ్వకూడదు? మేము ఎక్కడా కూడా అన్యాయంగా కానీ ఇంకో రకంగా కానీ పనిచేయము. మాజీ సైనికులు ఎప్పుడూ దేశం కోసం పనిచేస్తారు, న్యాయం కోసం పనిచేస్తారు తప్పితే తన సొంత లాభం కోసం ఒక్కరోజు కూడా ఆలోచన చేయరు. అటువంటప్పుడు మీరు ఒకసారి ఆలోచన చేయండి. మా వయసు 35-40 సంవత్సరాల వయసులో మేము 20-25 సంవత్సరాలు తన కంటిన్యూ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వ్యక్తితో మేము పోటీ పడాలంటే మేము పోటీ పడగలమా? చేప పిల్లని చెట్టు నెక్కమంటే ఎక్కగలదా? చేపకున్న విలువ చేపకుంటుంది, చెట్టు నెక్కే పిల్లికున్న విలువ లేదంటే చెట్టు నెక్కే కోతికుండే విలువ వాటికి ఉంటుంది. అందువలన మేము ఎక్కడైతే ఉపయోగపడతామో అందులో ఉపయోగించుకోండి, మమ్మల్ని పోలీస్ డిపార్ట్మెంట్లో ఉపయోగించుకోండి.
చేసుకునే విధంగా జీవోని సడలించి మాకు జీవితకాలంలో ఎప్పుడైనా అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇంకో ముఖ్యమైన సమస్య, సైనికుల యొక్క పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులతో మరి ఎక్కడ సర్వీస్ చేస్తే రాష్ట్రానికి సర్వీస్ చేస్తే ఆ రాష్ట్రానికి వెళ్తా ఉన్నారు. వారు తిరిగి రిటైర్మెంట్ అయ్యి రాష్ట్రానికి వస్తే ఏదైనా ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలన్నా, ఏదైనా పీజీ సీట్లకు అప్లై చేసుకోవాలన్నా స్థానికత్వం అడ్డం వస్తుంది. మీరు ఇక్కడ స్థానికులు కాదు అంటున్నారు. దీనికి కూడా మరి చాలామంది మరి మాజీ సైనికుల పిల్లలు బాధపడుతూ ఉన్నారు, అన్యాయం జరుగుతూ ఉంది. సైనికుల పిల్లలు ఏ రాష్ట్రంలో చదువుకున్నా సరే రిటైర్మెంట్ అయ్యి వచ్చిన తర్వాత ఏ రాష్ట్రానికి చెందిన వారికి స్థానికత్వం కల్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మాజీ సైనికులకి ల్యాండ్ అలాట్మెంట్ విషయంలో చాలా అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ తాజాగా మదనపల్లి దగ్గర వాయల్పాడు అనే గ్రామంలో ఒక మాజీ సైనికుడి యొక్క స్థలాన్ని కొంతమంది భూ బకాసురులు ఆక్రమించుకుంటే వారి యొక్క కుటుంబంలో ఉన్న ఒక సభ్యుడు మరి ఎంతో తిరిగి విసిగి వేసారి అతనికి న్యాయం చేసుకోలేక చెట్టుకు ఉరేసుకొని చనిపోవడం జరిగింది. ఎంత దారుణమైన ఘటన మీరందరూ ఆలోచించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఇలాంటి సంఘటనల్ని మేము మాజీ సైనికులుగా తీవ్రంగా ఖండిస్తూ మాజీ సైనికులకి ల్యాండ్ అలాట్ చేసిన వారికి 10 సంవత్సరాల తర్వాత పర్మనెంట్ పట్టా ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇవ్వాల్సి ఉన్నప్పటికీ అధికారులు పట్టించుకోకుండా మాజీ సైనికులు ఎన్ఓసీలు ఇవ్వకుండా తీరని అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం దీని మీద కూడా స్పందించి ఎవరికైతే ల్యాండ్ ఇష్యూ చేశారో 10 సంవత్సరాలు దాటిన వారికి మొత్తానికి ఎన్ఓసి ఇవ్వాలని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు అనంతపురంలో ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్యమైన ఉద్దేశం ఇక్కడ.